Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.
Sri Lalitha Sahasranama Stotram శ్లోకం ఎనిమిది తాత్పర్య వివరణము. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగుళీభూత తపనోడుపమండల. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రమందలి ఎనిమిదవ శ్లోక భావార్థాన్ని వివరించుకుందాం. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరాయై నమః. కదంబ మంజరి అంటే కడిమి పువ్వు గుత్తు. దానిని చెవులకు ధరించుట చేత మిక్కిలి అందమైన తల్లి అని భావము. ఈ కదంబ పుష్పాలు మిక్కిలి ఎర్రగా ఉంటాయి. బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణుడు కదంబ పుష్ప యుగ్మాభ్యాం కర్ణమూలే విరాజితం, రెండు చెవుల మీద కడిమి పువ్వులు ధరించినవాడు అని వర్ణించబడ్డాడు. కృష్ణ కదంబమారుహ్య యమునా నీర తీరజం అని కాళీయ మర్దన సమయంలో కృష్ణుడు కడిమి చెట్టు నుండి కాళీయ హ్రదంలోకి దూకాడు. కించిద్వస్త్రం సమాదాయ కృత్వాచ పుంజికాం ముదాహ సమారుహ్య కదంబాగ్ర మువాచ గోపికాం హరిహి. శ్రీకృష్ణుడు కొన్ని వస్త్రములను తీసుకుని మూటగట్టి సంతోషముతో కడిమి చెట్టు మీదకెక్కి గోపికలతో ఇట్లు పలికెను. అవి గోపికా వస్త్రాపహరణ సందర్భంలో కూడా శ్రీకృష్ణుడు కడిమి చెట్టు పైకి ఎక్కినట్లు వర్ణించబడింది. అంటే అమ్మ విష్ణువు ఒక్కటే, ఇరువురికి కడిమి చెట్లే ప్రియమైనవి. విష్ణువు యొక్క యోగమాయ మాతృస్వరూపిణి. తాటంక యుగుళీభూత తపనోడుపమండల తాటంక యుగుళీభూత తపనోడుపమండలాయై నమః. వివరణ: తాటంకము అనగా బంగారముతో గాని ఏనుగు దంతముతో గాని చేయబడిన చెవి తమ్మెలకు ధరించు దుద్దులు. జగన్మాతకు సూర్యచంద్రులే చెవి దుద్దులు. సూర్యచంద్రులు మండలాకారమున నుందురు. దుద్దులు కూడా గుండ్రముగానే ఉండును. తపనుడనగా సూర్యుడు. ఉడుప శబ్దమునకు చంద్రుడని అర్థము. సూర్యుడు బంగారము వలె నుండును. చంద్రమండలము ఏనుగు దంతము వలె తెల్లగా నుండును.
Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com. Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.